ఇటీవల కాలంలో నకిలీ వైద్యుల బెడద నానాటికి ఎక్కువైపోతోంది. నకిలీ వైద్య ధృవపత్రాలతోనూ సరైన వైద్య అర్హతలు లేకుండాను ఎందరో వైద్యులు తాము వైద్యులమనే పేరుతో క్లినిక్లు నిర్వహిస్తున్నారు, శస్త్రచికిత్సలు చేసేస్తున్నారు, వైద్యాన్ని ఇష్టానుసారం అందిస్తున్నారు. ఇలాంటి నకిలీ వైద్యులతే నిర్వహించబడుతున్న ఈ క్లినిక్లు, డయాగ్నోస్టిక్ సెంటర్లు లేదా నర్సింగ్ హోమ్లపై గట్టి నిఘా ఉంచాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వ ఆరోగ్య శాఖది. అయితే ఇలాంటి వారిపై నిఘా ఉంచాల్సిన రాష్ట్ర ఆరోగ్య విభాగం పూర్తిగా విఫలమవుతుందని చెప్పవచ్చు. ఏ రోజైనా మీడియా ద్వారానో ఇంకేదో రూపంలో ఒక నకిలీ వైద్యుడు చేసిన అరాచకం వెలుగులోకి వచ్చిన తర్వాత మాత్రమే ఆ రాష్ట్ర ఆరోగ్య విభాగాలు ఆ నకిలీ వైద్యుడికి సంబంధించిన వ్యవస్థలపై దాడులు చేయడము, వాటిని మూసివేయించడము చేస్తున్నారు. ఇది ఒక రకంగా రోగులకు చాలా ఇబ్బందికరమైన పరిణామంగా మారడమే కాకుండా ప్రాణాంతకంగా కూడా మారిపోతుంది. పలు సందర్భాల్లో రోగులు ప్రాణాలు కోల్పోయే ప్రమాదం కూడా ఏర్పడింది. నకిలీ వైద్యుల పేరుతో నిర్వహించబడే క్లినిక్లు లేదా అక్కడ పనిచేసేవారు నకిలీ ధృవపత్రాలతో ఉండడం ఒక సమస్య అయితే, పలు సందర్భాలలో టెక్నీషియన్లే వైద్యుల రూపం ఎత్తి ల్యాబ్ రిపోర్ట్లను, ఎక్స్రే రిపోర్ట్లను, స్కానింగ్ రిపోర్టులను ఇవ్వడం మరొక దుష్పరిణామం. ఈ టెక్నీషియన్లు ఆయా డయాగ్నోస్టిక్ పరికరాలను పని చేయించడం వరకే అర్హత కలిగి ఉంటారు. అంతేకాని ఆ పరికరాల ద్వారా అందిన ఫలితాలను విశ్లేషించే అర్హత మాత్రం వీరికి ఉండదు. అయితే పలు డయాగ్నోస్టిక్ సెంటర్లలో, పలు క్లినిక్కులు, చిన్న నర్సింగ్ హోముల్లో ఉండే డయాగ్నోస్టిక్ సెంటర్లు, చిన్న పట్టణాల్లో ఉండే డయాగ్నోస్టిక్ సెంటర్లలో ఇలాంటి టెక్నీషియన్లే పరీక్షా ఫలితాలను కూడా ఏదో ఒక డాక్టర్ పేరు మీద ఇచ్చేస్తూ ఉంటారు. ఇలా వీరిచ్చే ఈ ఫలితాలు ఎంతవరకు కరెక్టో కాదో తేల్చడం ఎంతో కష్టం. పలు సందర్భాల్లో అవి సరిగ్గా ఉండకుండా రోగుల ప్రాణాలు హరించిన ఉదంతాలను మనం గమనించవచ్చు. ఇక మూడవ రూపంలో ఈ నకిలీ వైద్యుల బెడద ఎలా ఉంటుందంటే, గ్రామీణ ప్రాంతాలలో వైద్యుల కొరత ఉన్న వేళ ప్రాథమిక చికిత్స అందించడానికి పలువురు ఆర్ఎంపీలు అందుబాటులో ఉంటారు. ఈ ఆర్ఎంపీలు ప్రధానంగా పారామెడికల్ శిక్షణ లేదా నర్సింగ్ శిక్షణ పొందిన వారై ఉంటారు. ఈ ఆర్ఎంపీలు ముఖ్యంగా ఏదైనా అత్యవసర పరిస్థితి సంభవించిన వేళ ఆ రోగికి ప్రాథమిక చికిత్స చేసి సరైన వైద్యుడకు పంపించడం వరకే బాధ్యత ఉంటుంది. అయితే ఈ ఆర్ఎంపీలు తామే వైద్యులమని చెప్పుకుంటూ పలు సందర్భాల్లో వైద్యాన్ని అందజేస్తుంటారు. అవి వికటించడం మనం గమనిస్తూనే ఉంటాం. ఈ మూడు సమస్యలతో పాటు ఈ మధ్యకాలంలో మరొక సమస్య కూడా వెలుగులోకి వస్తోంది. అది అల్లోపతి ప్రాక్టీస్ చేసే హాస్పిటల్స్లో, అంటే అల్లోపతి విధానాన్ని ఉపయోగించి చికిత్స అందించే హాస్పిటల్స్లో సరైన వైద్యులు లేని కారణంగా, అంటే వైద్యుల కొరత కారణంగా ఇతరత్ర వైద్య విధానాలలో పట్టా పుచ్చుకున్న వైద్యులను డ్యూటీ మెడికల్ ఆఫీసర్లుగాను ఇతరత్ర పేర్లతో నియమించడం జరుగుతోంది. వారేమో అల్లోపతిలో శిక్షణ పొందిన వారు కాదు. వారు ఆయుర్వేదం, హోమియోపతి, నేచురోపతి లాంటి ప్రత్యామ్నాయ వైద్య విధానాల ద్వారా శిక్షణ పొందినవారు. వారు ఈ అల్లోపతి విధానంలో పనిచేసే హాస్పిటల్స్లో పనిచేస్తుండడం, ఆ వైద్యులు సూచించిన మందులను ఇతరత్ర వ్యవహారాలను పరిశీలిస్తుండడం ఒక రకంగా ప్రమాదకరమైన అంశం. ఇందుకు హాస్పిటల్స్ వైద్యుల కొరతే ప్రధాన కారణంగా చెబుతున్నప్పటికీ తమకు తెలియని వైద్య విధానంలో వీరు పనిచేయడం ఒక రకంగా రోగుల ప్రాణాలతో చెలగాటమాడడం. ఇలా నకిలీ వైద్యులతో నిర్వహింపబడే హాస్పిటల్స్, నకిలీ ధ్రువపత్రాలను కలిగిన వైద్యులు పనిచేస్తుండడం, సరైన అర్హతా ప్రమాణాలు లేని టెక్నీషియన్ల ద్వారా వైద్య పరీక్షలు ఫలితాలను అందజేస్తుండడం, ప్రత్యామ్నాయ వైద్య విధానాల్లో శిక్షణ పొందిన వైద్యులు ఇతరత్ర వైద్య విధానాలకు సంబంధించిన ప్రాక్టీస్లో కనిపిస్తుండడం ఈ మధ్య సంభవిస్తున్న పరిణామాలు. ఈ పరిణామాల కారణంగా పలు సందర్భాలలో రోగులు పూర్తి స్థాయిలో ప్రాణాలు కోల్పోవడమో లేదా ఇబ్బంది పడడమో జరుగుతోంది. ఇలాంటి అంశాలపై రాష్ట్ర వైద్య విభాగాలు, Indian Medical Council, Indian Medical Association లాంటి సంస్థలు దృష్టి సారించాలి. ఈ దృష్టి సారించి అవసరమైతే ప్రత్యామ్నాయ వైద్యులు కూడా నర్సింగ్ హోమ్లు, క్లినిక్లు నిర్వహించుకోగలిగే విధానాన్ని ప్రవేశపెట్టాలి. ఎక్కడైతే అలోపతి వైద్యులు కొరత ఉన్నారో అక్కడ ఆయుర్వేద వైద్యులు పనిచేయవచ్చు. ఎందుకంటే ఆయుర్వేద వైద్యులు నడిపే హాస్పిటల్స్ పనిచేయవచ్చు. ఆయుర్వేదంలో శస్త్రచికిత్సకు అవకాశం ఉంటుంది. ఆ తగిన శిక్షణ ఆయుర్వేదంలో లభిస్తుంది కాబట్టి ఇలాంటి ప్రత్యామ్నాయ చర్యలు చేపట్టడం, నకిలీలు లేకుండా చూడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వ ఆరోగ్య విభాగాలు తీసుకోవాలి. గట్టి నిఘాను పెంచాలి. పెంచి తద్వారా రోగుల ప్రాణాలు పోకుండా కాపాడాలి.